ఈ పాత ఆటో ఇప్పటికీ ఎలా నడుస్తుందో మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుందా? చాలా కాలంగా వాడినట్టు కనపడుతుంది కదా? బాగుంది కదా? ఇప్పుడు దీని సీక్రెట్ చూపిస్తాను. మీ ఆటోను తక్కువ ఖర్చుతో ప్రకృతికి మేలు చేసే విధంగా ఎలక్ట్రిక్ వాహనంగా మార్చాలనుకుంటున్నారా? అయితే ఇండోఫాస్ట్ తీసుకొచ్చిన జీవా రెట్రోఫిట్ కిట్ మీకోసం సిద్ధంగా ఉంది. ఇందులో లిథియం అయన్ బ్యాటరీలు ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు నడుస్తాయి. మార్చుకోవడం చాలా సులువు. పాత ఆటోను మోడర్న్గా ఎలక్ట్రిక్ వాహనంగా మార్చుతాం. పాత ఇంజిన్, ట్యాంక్, సైలెన్సర్ లాంటివి తీసేసి కొత్త ఎలక్ట్రిక్ సెట్ వేస్తాం. దానితో మా స్ట్రాంగ్ లిథియం అయన్ బ్యాటరీలు ఉండే బలమైన బాక్స్ కూడా ఉంటుంది. బ్యాటరీ మార్పు సెంటర్లు ఉన్నాయి. ఆటో బాగా పనిచేస్తుందో లేదో పూర్తిగా చెక్ చేస్తాం. సేఫ్టీ, స్పీడు నమ్మకంగా ఉందా అన్నిటినీ చూడటం మా పని. మీకు శబ్దం లేకుండా, పొగ లేకుండా పవర్ఫుల్గా నడిచే అందమైన డ్రైవింగ్ ఫీల్ వస్తుంది. నా ఆటోలో జీవా బ్యాటరీ కిట్ ఫిట్ చేసినప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. ఎందుకో చెప్తాను. ఈ కిట్ వల్ల నా పాత ఆటో ఇప్పుడు ఎలక్ట్రిక్ ఆటోగా మారింది. దాంతో నా లాభం నలభై పర్సెంట్ల వరకు పెరిగింది. ఇప్పుడు బ్యాటరీ గురించి టెన్షన్ లేదు. ఎప్పుడైనా స్వాప్ చేసి కొత్త ఛార్జ్ అయిన బ్యాటరీలు తీసుకోవడమే. ఛార్జింగ్ కష్టాలు లేవు, మెయింటెనెన్స్ ఖర్చులు లేవు. ఇంతకుముందు పెట్రోల్ ఆటోలో డ్రైవింగ్ చేసినప్పుడు బాగా అలసిపోయేవాడిని. ఇప్పుడు చాలా స్మూత్ డ్రైవ్, ఎక్కువ సమయం చక్కగా నడిపించగలుగుకుంటున్నాను. ఆరోగ్యం కూడా బాగుంది. మరొక మంచి విషయం, ఇప్పుడు నా ఆటో పదిహేను సంవత్సరాలు సాఫీగా నడుస్తుంది. అలాగే మీ దగ్గర డబ్బులు తక్కువగా ఉన్నా టెన్షన్ పడొద్దు. ఇండోఫాస్ట్తో నెలకి కేవలం మూడు వేలు ఈఎంఐ చెల్లిస్తూ మీ ఆటోను ఈవీగా మార్చుకోవచ్చు. ఇక పెట్రోల్ ఖర్చులకు గుడ్ బై. బ్యాటరీ స్వాప్ చేసి ఆదాయం పెంచుకోండి. నాకు జీవా రెట్రోఫిట్ ఎంతో మేలు చేసింది. ఇప్పుడు మీ వంతు. బాధ్యతతో కూడిన మంచి నిర్ణయం తీసుకోండి.